జై గురుదత్త. అందరికీ నమస్కారం. ఈరోజు సర్వజన ధన ఆకర్షణ యంత్రం గురించి మీకు చెప్తున్నాను. జాగ్రత్త చూడండి, ఒకసారి చూసి విని దాని తర్వాత మీరు ఉపయోగించుకోవచ్చు. ఇది ఏంటంటే మీకు మీరు చేసుకునేలాగా ఇది పెట్టడం అనేది జరుగుతుంది. మీకు మీరు చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంది అని పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. వీడియో పూర్తిగా చూడండి. అయితే ఇంతకుముందు ఎన్నో వీడియోలు చేశాను. దాంట్లో చాలామంది కూడా టైం వేస్ట్ చేస్తున్నారు అనమాట. ఎట్లా అంటే ఫోన్ చేస్తున్నారు, టైం వేస్ట్ అనేది చేస్తున్నారు. అందు గురించని ఒక సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. ఏంటంటే ఎవరైనా సరే ఫోన్ మాట్లాడాలి అని అనుకుంటే 100 రూపీస్ దానికి ఫీజు అవుతుందన్నమాట. ఆ విధంగా పెట్టాను. ఎవరు కూడా తప్పుగా అర్థం చేసుకోకండి. చాలామంది టైం వేస్ట్ చేస్తున్నారు. అందు గురించని వృధా చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా పెట్టడం అనేది జరిగింది. ఎవరికైనా నిజంగా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చేయండి, టైం వేస్ట్ చేయకండి దయచేసి. ఎందుకంటే మాకు కూడా ఎన్నో రకాల పనులు ఉంటాయి కాబట్టి. ఓకేనా? అయితే ఇది ఏం చేయాలంటే ఏదైనా సరే అమావాస్య రోజు కానీ, గురువారం లేదా ఆదివారం రోజు కానీ ఈ యంత్రాన్ని భుజపత్రం మీద కానీ లేదా రాగి రేకు మీద కానీ రాయాల్సి ఉంటుంది. రాసి ఒకటి మీ బిజినెస్ ఏది అయితే ఉంటుందో, మీరు ఏ బిజినెస్ చేసినా సరే ఆ బిజినెస్ దగ్గర ఒకటి పెట్టాలన్నమాట. ఓకేనా? మెయిన్ డోర్ ఉంటుందిగా, మెయిన్ డోర్ దగ్గర పెట్టొచ్చు. లేదు అంటే గల్లె ఉంటే గల్లె దగ్గర పెట్టొచ్చు. లేదు స్వయంగా మీరే చేస్తున్నారంటే మీరు మెడలో ధరించండి. ఒక తాయిత తీసుకొని దాంట్లో పెట్టేసి మీరే ధరించండి. ఓకేనా? ఇది ఎక్కడైతే మీరు ఉపయోగిస్తారో, ఎక్కడైతే పెడతారో అక్కడ జన ఆకర్షణ, ధనాకర్షణ అనేది ఉంటుందన్నమాట. ఇది ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇంట్లో గల్లె పెట్టెలో కానీ లేదా అల్మార్లో కానీ ఉంటుంది కదా, డబ్బులు ఎక్కడైతే పెట్టుకుంటారో అక్కడ మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఇది పెట్టుకుంటే మీకు అన్ని విధాలుగా కూడా మంచిగా ఉండడం జరుగుతుంది. మీకు ఎన్ని రకాల అప్పులున్నా అప్పులు పోవడం జరుగుతుంది. లక్ష్మి నిలబడడం జరుగుతుంది. వచ్చిన లక్ష్మి కూడా మంచిగా ఉండడం అనేది జరుగుతుంది. చాలామందికి ఎందుకంటే ఖర్చులు ఎక్కువైపోతాయి. ఇప్పుడు ధనం సంపాదిస్తారు కానీ ఖర్చులు అనేవి చాలా ఎక్కువైపోతాయి. ధనం అనేది నిలబడదు. అటువంటి సమయంలో ఈ యంత్రాన్ని మీరు ఉపయోగించుకోండి. ఓకేనా? ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా ధనం అనేది నిలబడుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నది ఏ విధంగా చేయాలా, ఏదైనా ఆదివారం కానీ, గురువారం రోజు కానీ లేదా అమావాస్య రోజు కానీ భుజపత్రం మీద రాసి దీనికి లేదా రాగి రేకు మీద కానీ రాసి పూజ చేయాల్సి వస్తుంది. ఒక రోజు అంతా కూడా పూజ గదిలో పెట్టాలి. తర్వాత రోజు ఇది ఉపయోగించుకోవాలి. ఓకేనా? తాయితలేసి మెడల వేసుకోవచ్చు, లేదా పర్సులో పెట్టుకోవచ్చు, లేదు అని అంటే గల్లెపెట్టెలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఓకేనా? దీనికి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఫోన్ చేయండి. ఇంతకుముందు చెప్పాను కదా, ఫోన్ చేయాలంటే మాత్రం ఖచ్చితంగా 100 రూపీస్ ఫీజు తీసుకోవడమే ఉంటుందన్నమాట. ఎందుకంటే చాలా మంది టైం వేస్ట్ చేస్తున్నారు. ఫోన్ చేసి అది ఇది అని పిచ్చి పిచ్చి అని అర్థం టైం వేస్ట్ చేస్తున్నారు. అందు గురించి ఈ సిస్టమ్ పెట్టడం జరిగింది. తప్పుగా ఎవరు కూడా అర్థం చేసుకోవద్దు. ఓకేనా? జై గురుదత్త.